రైట్, బులెటిన్ లో ఫస్ట్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఇంతకు ముందే ప్రారంభమైంది. వచ్చే ఏడాది నాటికి పదిహేను శాతం వృద్ధి సాధన లక్ష్యంగా నేటి నుంచి రెండు రోజుల పాటు, అంటే ఈ రోజు రేపు కూడా కలెక్టర్ల సదస్సు నిర్వహిస్తోంది ఏపీ సర్కార్. గతానికి భిన్నంగా కలెక్టర్ల సదస్సు నిర్వహిస్తోంది సర్కార్. వేసవి కాలంలో తాగునీటి సమస్య, పశుగ్రాసం, పశువులకు తాగునీటి లభ్యత, సీజనల్ వ్యాధుల నివారణ, ఉపాధి హామీ పథకం పనులు వంటి అంశాలు ప్రధానంగా చర్చకు రాబోతున్నాయి. పీ ఫోర్స్ కార్యక్రమంపై ప్రత్యేక చర్చ జరగనుంది. WhatsApp governance, R T G S, land survey, వేసవి నీటి ఎద్దడి, గ్రామీణ పట్టణ ప్రాంత నీటి సరఫరాపై చర్చించనున్నారు. జిల్లాల వారీగా యాక్షన్ ప్లాన్, ముఖ్య సమస్యల ప్రస్తావన, జిల్లాల వారీగా ఆదాయ మార్గాలు, రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలపై చర్చించనున్నారు. రైట్, ఈ రోజు నుంచి కలెక్టర్ల సదస్సు స్టార్ట్ అయింది. cm chandrababu అధ్యక్షతన ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే కలెక్టర్స్ తో భేటీ అవుతుంటారు సీఎం, అదేవిధంగా మిగిలిన మంత్రులు, అధికారులు కూడా. గతంలో పనులు ఎంతవరకు వచ్చాయి, అనుకున్న పనులు ఎంతవరకు చేస్తున్నారు, ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటి, ఇవన్నీ కూడా ఈ రెండు రోజుల్లో చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి హరీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హరీష్,
ఆశ, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ప్రతి మూడు నెలలకే ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహించుకోవడం ద్వారా జిల్లాల సమగ్ర అభివృద్ధి, అదేవిధంగా రాష్ట్ర ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేతృత్వంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పనిచేస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు మూడు నెలల తర్వాత, అంటే ఇది మూడోసారి, ఇప్పటికే రెండు సార్లు కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇప్పుడు మూడోసారి జరుగుతున్నటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి అంశాలపైన, వృద్ధి రేటుకి సంబంధించినటువంటి అంశాలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే టార్గెట్ పెట్టుకున్నట్టుగా రాబోయేటువంటి కాలంలో వృద్ధి రేటుకి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే రాబోయేటువంటి రోజులు, అంటే వచ్చే మూడు నెలల్లో అనుసరించేటువంటి ప్రధానమైనటువంటి మార్గాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించబోతున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈరోజు స్టార్ట్ అవుతున్నటువంటి సమావేశానికి సంబంధించినంత వరకు కూడా ప్రజెంట్ మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కూడా ఏపీ సచివాలయానికి చేరుకోబోతున్నారు. ఇందులో భాగంగా సీసీఎల్ఏ ప్రాథమికమైనటువంటి సమావేశం ఉంటుంది. ఆ తర్వాత రెవెన్యూ మంత్రి, ఆర్థిక మంత్రి ప్రసంగాలు ఉంటాయి. ఆ తర్వాత జరిగేటువంటి సమీక్షకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినంత వరకు కూడా ప్రజెంట్ ముఖ్యమంత్రి chandrababu ప్రసంగిస్తారు. ఆ తర్వాత కలెక్టర్ల సమావేశంలో రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక వాట్సాప్ గవర్నెన్స్, ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ని ఒక రెవల్యూషనరీగా తీసుకొచ్చింది. అందులో భాగంగానే ప్రభుత్వ సేవలను దాదాపుగా మూడు వందల రకాల ప్రభుత్వ సేవలను వాట్సాప్ ద్వారా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దానిపైన కూడా సమీక్ష చేయబోతున్నారు. ఇక ఆర్టీజీఎస్కి సంబంధించినటువంటి అంశాలు కీలకంగా చర్చకు రాబోతున్నాయి. దీనితో పాటు ల్యాండ్ సర్వేకి సంబంధించినటువంటి అంశాలు, ఇంకా వేసవిలో నీటి ఎద్దడికి సంబంధించినటువంటి అంశాలు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నీటి సరఫరా పైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొదటి రోజు జరిగేటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రజెంట్ చర్చ జరుగుతుంది. పట్టణ ప్రాంతాల నీటి సరఫరా పైన ఎక్కువగా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వాట్సాప్ గవర్నెన్స్ ఎంత కీలకంగా మారిందో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. వాట్సాప్ ద్వారా ఒక బటన్ నొక్కడం, ఫోన్లో చేతిలో ఉన్నటువంటి ఫోన్లో ఒక బటన్ నొక్కడం ద్వారా వాట్సాప్కి సంబంధించినటువంటి సేవల్ని, ప్రభుత్వ సేవలను ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేయడం. ఇక జిల్లాల వారీగా ఉన్నటువంటి యాక్షన్స్ ప్లాన్స్కి సంబంధించినంత వరకు కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానమైనటువంటి అంశాలు, ముఖ్య సమస్యలకు సంబంధించినటువంటి ప్రస్తావనతో పాటు జిల్లాల వారీగా ఆదాయ మార్గాలపైన, అదేవిధంగా రెవెన్యూకు సంబంధించినటువంటి సమస్యలు, భూ సమస్యలపైన మొదటి రోజు చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలకు సంబంధించినటువంటి అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి. చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. చాలా గందరగోళమైనటువంటి సిచ్యువేషన్స్కి కారణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి సమీక్షకు సంబంధించినటువంటి అంశాలపైనే ఈరోజు జరిగేటువంటి రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా భూ సమస్యలకు సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఆర్టీజీఎస్ ల్యాండ్ సర్వేకి సంబంధించిన అంశాలపైన వేసవి త్రాగునీటి ఎద్దడి ఒక ఎత్తు అయితే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో పశుగ్రాసానికి సంబంధించి పశువుల తాగునీటికి సంబంధించినటువంటి అంశాలు. ఎందుకంటే వేసవి అనేసరికి పెద్ద ఎత్తున ఏపీలో ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం, ఆ ఉష్ణోగ్రతల ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పర ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. వీటన్నిటిని కూడా అధిగమించేటువంటి క్రమంలో ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఏంటి, రాబోయేటువంటి మూడు నెలల కాలంలో పూర్తి స్థాయిలో అనుసరించాల్సినటువంటి అంశాలు ఎలా ఉండబోతున్నాయి, వాటి ద్వారా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక వీటితో పాటు ప్రధానంగా జిల్లాల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, జిల్లాల వారీగా కలెక్టర్లు ఇచ్చేటువంటి నివేదికకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా కలెక్టర్, ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు ఉన్నారు. ఒక్కొక్క కలెక్టర్కి ఇరవై నిమిషాల సమయాన్ని కేటాయించారు. దా దానివల్ల జిల్లాలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, గత మూడు నెలల కాలంలో అనుసరించినటువంటి వైఖరి, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మూడు నెలల కాలంలో ముందున్నటువంటి యాక్షన్ ప్లాను, గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాటి అమలు, వాటి అమలు తర్వాత వచ్చినటువంటి ప్రగతికి సంబంధించినటువంటి అంశాలు, వీటిపైన కూడా ఈరోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కలెక్టర్లు చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన దృష్టి సారించారు. ఈరోజు రేపు జరుగుతున్నటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్కి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే ఏపీ సచివాలయం ఫిఫ్త్ బ్లాక్లో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా రాబోతున్నారు, డిప్యూటీ సీఎం కూడా రాబోతున్నారు. ఇందులో సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఇక కీలకమైనటువంటి అంశాలు చూసుకుంటే కనుక పీఎం సూర్య ఘర్ పేరుతో ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్లపైన రూఫ్ టాప్ల ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కీలకంగా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశానికి సంబంధించినంత వరకు కూడా సూర్యఘర్ అంటే సూర్యరశ్మిని ఉపయోగించుకోవడం ద్వారా ప్రతి ఇంటికి వా సొంత అవసరాలకి అవసరమైనటువంటి విద్యుత్ను ఉత్పత్తి చేసుకోవడం, అదేవిధంగా మిగులు విద్యుత్ని మిగులు విద్యుత్ ఏదైతే ఉందో ఆ మిగులు విద్యుత్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వమే అవసరమైతే కొనుగోలు చేసేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం, వీటికి సంబంధించినటువంటి అంశాలపైన నియోజకవర్గ స్థాయిలో పదివేల ఇళ్లకి రూఫ్ టాప్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా ఆదేశాలు కూడా జారీ చేశారు.
Right
ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి అంశాలపైన నియోజకవర్గ స్థాయిలో ప్రతి పార్లమెంటు స్థాయికి, ప్రతి జిల్లా స్థాన స్థానానికి ఏడు నియోజకవర్గాలు, ఆరు నియోజకవర్గాలు ఉండేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో అనుసరిస్తున్నటువంటి వైఖరికి సంబంధించి సూర్యఘర్కి సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది, వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అనుసరించేటువంటి అవకా అవకాశాలు ఎలా ఉన్నాయి, వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళే అంశాలు ఎలా ఉండబోతున్నాయి. సూర్యఘర్ ప్రధానమంత్రి కేంద్ర పథకం అయినప్పటికీ కూడా దీనికి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఈరోజు జరిగేటువంటి కలెక్టర్స్కి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్లో చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా మంగళ బుధవారం ఈరోజు రేపు జరిగేటువంటి కాన్ఫరెన్స్కి సంబంధించి కీలకంగా పదిహేను శాతం వృద్ధి రేటును లక్ష్యంగా చేసుకుని ఏడాది కాలానికి రాబోయేటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రణాళికలను రెండు రోజుల పాటు అమరావతిలో జరిగేటువంటి కలెక్టర్ల సమావేశంలో ఆవిష్కరించబోతున్నారు. రెండు రోజులు ఈ సమావేశంలో మొదటి రోజు తొమ్మిది జిల్లాలు, రెండో రోజు పదిహేడు జిల్లాల కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రణాళికలను ఆయా జిల్లా కలెక్టర్లు ప్రజెంటేషన్ ద్వారా వివరించబోతున్నారు. ఇక ప్రతి జిల్లాకి కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో పది నిమిషాలు కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రదేశ ప్రజెంటేషన్ ఉండబోతుంది. ఆ తర్వాత ఐదు నిమిషాలు సమస్యల వివరణతో పాటు మరో ఐదు నిమిషాలు వాటిపైన చర్చించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇక కలెక్టర్ల వ్యవహారంలో చూసుకుంటే కనుక కలెక్టర్స్ చాలా కీలకంగా వ్యవహరించేటువంటి క్రమంలో భాగంగా రెవెన్యూకి సంబంధించినంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరగకుండా, ఎటువంటి వివాదాలకి తావు లేకుండా ప్రధానంగా భూ సమస్యలకు సంబంధించి భూముల రీసర్వేకి సంబంధించినటువంటి అంశాలపైన ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
right
ఇప్పటికే రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలో అనేకమైనటువంటి అక్రమాలు జరిగాయనేటువంటి అభిప్రాయం వచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వ భూములు ఆక్రమణ, ప్రైవేటు భూముల ఆక్రమణ, జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి ఇచ్చినటువంటి నివేదికలకు సంబంధించినటువంటి అంశాలు వీటిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు సచివాలయానికి చేరుకున్నారు. ఆయన కలెక్టర్ల కాన్ఫరెన్స్కి హాజరయ్యేందుకు చేరుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి కొద్దిసేపటిలో కలెక్టర్ల కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి సమావేశంలో ఆయన అధికారులను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. సచివాలయం ఐదో బ్లాక్ వద్దకు ముఖ్యమంత్రి చేరుకున్నారు. ఆయనకి అధికారులు కూడా స్వాగతం పలుకుతున్నారు. సిఎస్తో పాటు శాఖలకు సంబంధించినటువంటి హెచ్ఓడీస్ అందరూ కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి సమావేశానికి హాజరైనటువంటి నేపథ్యంలో ఆయనకి సచివాలయం వద్ద కలెక్టర్ల కాన్ఫరెన్స్కి సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే కలెక్టర్ల కాన్ఫరెన్స్కి వచ్చినటువంటి ముఖ్యమంత్రికి అధికార యంత్రాంగం అధికార యంత్రాంగం స్వాగతం పలుకుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ ముఖ్యమంత్రి సచివాలయం ఫిఫ్త్ బ్లాక్లోకి వెళ్తున్నారు. మంత్రులు, రెవెన్యూ మంత్రి అనగానితో పాటు జిల్లా సంబంధించినటువంటి కలెక్టర్స్, మంత్రులు కూడా ముఖ్యమంత్రికి స్వాగతం పలికినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం.
Right
ప్రజెంట్ చూసుకుంటే కనుక ఇప్పుడు మరి కాసేపట్లోనే ఈ సమావేశాన్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించబోతున్నారు. ఏపీ డీజీపీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ల సదస్సుకు చేరుకున్నారు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో రేపు సాయంత్రం
right.